హాయ్ అండి, నేను మీ Aparna Telugu ammyi. వరలక్ష్మి వ్రతం అయితే చేసేసుకున్నానండి. రెండు వారమే చేసుకున్నాను, కాకపోతే వీడియో అప్లోడ్ చేయడానికి లేట్ అయింది. ఈ విధంగా అయితే నేను డెకరేషన్ చేసుకున్నాను అండి. గుమ్మాలకి మామిడాకులు కలువ పువ్వులతో అయితేని, వెనకాల అమ్మవారికి అయితే తమలపాకులతో అయితే డెకరేషన్ చేసుకున్నాను అండి. ఫస్ట్ అయితే కుడుములను ఒక్కొక్క పెట్టేసి ఇచ్చేస్తే చిట్టి అయితే కుడుములు చేసేసిందండి. చిట్టి కుడుములు చేసే లోపల నేను అయితే దద్దోజనం అయితే ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ టైం అండి చేయటం, కానీ బాగానే వచ్చింది. యూట్యూబ్లో చూసి చేశానండి. ఇదైతే ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా నేతిలో ఈ ఈ రెండు జీడిపప్పు క్రిస్మస్లు అయితే వేపేసి అందులో కలపడమేనండి. పాయసం కూడా అయిపోయింది, అది కింద పెట్టేసాను. చాలా వీడియోస్ తీయలేదండి, సో అందుకని ఆవిడ మట్టుకే తీసాను. తర్వాత అయితే దేవుడి దగ్గరికి అయితే వచ్చేసి ప్రిపేర్ చేసేసుకున్నాను అండి పూజకి కావాల్సినవన్నీ. మొదటిగా అయితే విఘ్నేశ్వరుడికి అయితే పసుపు వినాయకుడిని అయితే చేసేసుకుని బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత అయితే అన్నపూర్ణాదేవి ఉంటారు కదండి అమ్మవారు, సో ఆ అమ్మవారిని అయితే బియ్యం అయితే మార్చేసి ప్లేట్లో అయితే పెట్టి బొట్టు పెట్టేసి అమ్మవారిని అయితే అందులో అమర్చేసానండి. ఇది అయిపోయిన తర్వాత అయితే పూలతో అయితే డెకరేషన్ చేయాలండి. ఇంకాని ఇదైతే నాగమల్లి పువ్వు అంటారు కదండి, అదండి శివుడికి అయితే చాలా ఇష్టం అంట. వచ్చేటప్పుడు ఫ్రెష్ గానే ఉంది, లేట్ అయిపోయిందండి పూజ చేసుకునేటప్పటికి, అందుకని కొద్దిగా వల్లిపోయినట్టు అయిపోయింది. సో పెద్దగా ఏమీ డెకరేషన్ అయితే చేయలేదండి, ఇద్దరు బాబులు కదండి, సో చిన్నపిల్లలు, అందుకని కుదరలేదు. ఏదో నాకు తోచినంతట్లో చేసుకున్నాను. తర్వాత అయితే కలువలతో చేశానండి. లేట్ అయిపోవడం వల్ల గుమ్మాలు కట్టేటప్పుడు ఫ్రెష్ గానే ఉన్నా కానీ తర్వాత ఇవి వల్లిపోయినాయి. తర్వాత అయితే ఉమ్మెత్తి పువ్వులు అండి ఇవి. ఇవి వీటిని కూడా స్మెల్ అయితే చాలా బాగున్నాయండి. వీటిని కూడా ఇలా పెట్టేశానండి. మామూలుగా అయితే పెట్టాను. తర్వాత అయితే అమ్మవారి ఫోటో అయితే తీసేసుకుని అమ్మవారికి కూడా బొట్టు అయితే పెట్టేశానండి కుంకుమతో. తర్వాత అయితే రవికతో కలసం అయితే చేసేసి కొబ్బరికాయ పై మీద అయితే పెట్టేసి బొట్టు అక్కడ కూడా చందనం రాసి బొట్టు అయితే పెట్టేసానండి కుంకుమతో. ఇప్పుడైతే అమ్మవారి ఫోటోని అయితే అమర్చుతున్నానండి. తర్వాత అయితే కలువ పువ్వులతో అయితే అమ్మవారి మెడలో వేద్దామని ట్రై చేశానండి, కాకపోతే కుదరలేదు. ఏదో అలా ఇంకా చాలా టైం చాలా టైం అయితే ట్రై చేశానండి పెట్టడానికి, ఏదో అలా అయితే సెట్ అయింది కొద్దిగా. సో ఇంకా అలా ఉంచేసాను, టైం అయితే అయిపోతుందని. మళ్ళీ ఇదైతే కదంబం పువ్వులండి, చాలా బాగుంటాయండి పుష్పాలు అయితేని. చాలా చోట్ల తిరిగితే దొరికినాయండి. అయితే అమ్మవారికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంటండి. సో ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నా అండి. కథ అయితే చదివేసుకున్న ఫస్ట్ అయితే అష్టోత్తరాలు చదువుకున్నానండి. కొన్ని వీడియోస్ పూజ చేసేటప్పుడు అయితే తీయలేదు, దీపారాధన తిని చేసుకునేటప్పుడు అష్టోత్తరం అయితే చదివేసుకున్నానండి. అష్టోత్తరం అయిపోయిన తర్వాత పూజ చేసుకుంటూ ఒక్కొక్కటి పూజ అయితే చేసుకుని ఈ లోపల మా వాడు చూసారా మామిడాకులతో నెయ్యి కటింగ్లు మొదలెట్టి స్టార్ట్ చేశాడు. హాయ్ చెప్పమని బాగానే చెప్పాడు, వీడియో తీకు అని అంటున్నాడు.
కార్తికేయకి అయితే ఆకలేసేసింది, అందుకని యాపిల్ అయితే కట్ చేసి ఇచ్చారండి. సో తింటా ఉన్నాడు, ఆకలితో ఉండాడు కదండి పిల్లలు, అలా అయితే చేసాం. ఈ లోపల నేనైతే పూజ చేసుకుంటున్నానండి. అమ్మ కూడా కొద్దిగా హెల్ప్ చేసింది వచ్చిన తర్వాత. అమ్మ వచ్చేటప్పుడు నేను కొద్దిగా చేసేసుకున్నాను, తర్వాత అమ్మ కూడా హెల్ప్ చేసిందండి. సో ఇలా అయితే జరిగిందండి. నాకు ఉన్నంతలో ఇలా అయితే నేను పూజ చేసుకున్నానండి. ఇంకా చాలా చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే బాబుకి ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ వచ్చిందండి, ఫిఫ్త్ మంత్ అయ్యి. సో చిన్నపిల్లలతో ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఇలా అయితే పూజ చేసుకున్నా అండి. నాకైతే ఇదే సంతృప్తిగా అనిపించింది. ఇలా అయితే అష్టోత్తరం అది చదివేసుకుని పూజ అయితే చేసుకున్నాను. కొన్ని వీడియోస్ అయితే చేయలేదు. ఈ లోపల సాంబ్రానికి ప్రిపేర్ చేసామన్నాను. సో సాంబ్రానికి కూడా ప్రిపేర్ చేస్తారండి. పూజ అయిపోయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి అయితే వేసేసానండి.
ఫస్ట్.
అయితే అమ్మవారికి సాంబ్రాణి వేసానండి. నిప్పులు ట్రై చేసాం కానీ పచ్చి డొక్కల వల్ల సరిగ్గా రాలేదు పొగ. బయట కూడా ఎప్పుడు వేసుకున్నట్టే గుమ్మాలకి ఆంజనేయ స్వామి దగ్గర అది వేసానండి. సో ఇలా అయితే బయట నేను ఎప్పుడు పెట్టుకుంటాను కదండి. తర్వాత అయితే అమ్మకైతే వాయిన ఇచ్చేసానండి. ఎవ్రీ ఇయర్ చీర ఇచ్చేదాన్ని, కాకపోతే ఇప్పుడు ఇంకా ఈసారి కొద్ది ఇవ్వలేదు. ఈసారి అయితే మామూలుగా నాకు ఉన్నంతట్లో ఇచ్చానండి. అమ్మ ఆశీర్వాదం అయితే తీసేసుకున్నానండి. అమ్మతో పాటుగా ఇంకా ముగ్గురికి ముగ్గురు ముత్తైదులకు కూడా తాంబూలము ముగ్గురు అమ్మాయిలకి ఇచ్చానండి. సో మా చెల్లెలకి ఫస్ట్ అయితే పసుపు రాసానండి వీళ్ళకి. చిట్టికి అది కాళ్ళకి పసుపు రాసానండి. గంగ ఉంటది కదండి, గంగకు కూడా రాసాను. మన గంగ కొత్త పట్టీలు అంటే చూడమంది మిమ్మల్ని అందరినీ, ఎలా ఉన్నాయో చెప్పమంది. సో ఇలా అయితే నేను పళ్ళెంలో పళ్ళెంలో జాకెట్టు, గాజులు, తాంబూలం, అరటిపళ్ళు ప్రసాదం అయితే ఇచ్చానండి. ఇలా అయితే అందరికీ ఇచ్చానండి. నేను మొత్తం ఆరుగురికి ఇలా ఇచ్చానండి. పెళ్ళైన వాళ్ళకి ముగ్గురుకు, పెళ్లి కాలైన అమ్మాయిలకి ముగ్గురు. తినైతే మా చెల్లె కజిన్ సిస్టర్, ఇంకా ఎలాగో ఉంది కదా అని తనకు కూడా ఇచ్చేసానండి. ఇక్కడ ఎవరు ఉండరండి పెద్దగానే, సో అందుకని మా ఇంట్లో వాళ్ళకే ఇచ్చుకున్నాను. తినైతే మా చెల్లి, మీకు తెలిసే ఉంటది, ఏదో జోక్స్ వేస్తుంది. అలా అయితే ఇచ్చేసుకున్నాను. అప్పటికే నేను ఫుల్ డల్ అయిపోయాను అనమాట, లేట్ అయిపోయింది. బాబు ఒక పక్కన ఏడ్చేస్తున్నాడు, కంగారు కంగారుగా అయితే తీసేసుకున్నాను. సరిగ్గా రెడీని కూడా అవ్వలేదండి. తర్వాత అయితే గంగ వచ్చింది, గంగకు కూడా ఇచ్చేసాను. ఆ పూజ అయ్యేటప్పటికే ఒంటి గంట అయిపోయిన తర్వాత అయితే సూర్య నమస్కారం అయితే చేసేసుకున్నాను. ఈ లోపల మా కన్నా గంటలు కొట్టేస్తా దేవుడికి పూజలు చేసేస్తున్నాను. నేను బయట తాంబూలాలు ఇచ్చుకునే లోపల ప్లీజ్.